నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం మొత్తలు గ్రామంలో వైసీపీ కుటుంబ సభ్యులు ఆత్మీయ సమావేశానికి కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో ఇందుకూరుపేట మండలం అభివృద్ధిలో ముందంజలో ఉందని అన్నారు. వాలంటీర్లు జగన్మోహన్రెడ్డికి సైనికుల్లాంటి వారు అని, ప్రభుత్వ పథకాలు ప్రజల్లోకి తీసుకుని వెళ్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు మామూలు శ్రీనివాసరెడ్డి, వైసీపీ యువ నాయకులు Duvvuru Kalyan Reddy, DLD chairman Gollapalli Vijay Kumar, cooperative bank chairman Suresh Reddy, YCP నాయకులు నరేందర్ రెడ్డి, దువ్వూరు మధురెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన విషయం మీ అందరికీ తెలిసింది. దాదాపు 4 సంవత్సరాల 9 నెలలు, ఇంకొక 2-3 నెలల్లో ఎలక్షన్స్కి పోబోతా ఉన్నాం. 2019లో జరిగిన ఎలక్షన్స్లో ఇందుకూరుపేట మండలం 9,000కు పైగా మనకు మెజార్టీ ఇచ్చారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మన పార్టీలోకి వచ్చిన తర్వాత ఇందుకూరుపేట మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలం పెరిగింది. అందరూ కూడా కలిసికట్టుగా ఆ రోజు చేయబట్టే మనం మంచి మెజారిటీతో ఈ మండలంలో సాధించుకున్నాం. సంక్షేమ పథకాల విషయానికి వస్తే ఇందుకూరుపేట మండలంలో అర్హులైన ప్రతి పేదవానికి ప్రత్యక్ష నగదు బదిలీ డీబీటీ అంటే విజయవాడ నుంచి నేరుగా లబ్ధిదారుల అకౌంట్స్లో వేసిన అమౌంట్ ఇందుకూరుపేట మండలంలో 356 కోట్ల 82 లక్షలు. బహుశా ఇందుకూరుపేట మండల చరిత్రలో మీరు చాలా మంది ముఖ్యమంత్రులను చూస్తున్నారు. ఈ రాష్ట్రంలో కూడా ఒక కొత్త ముఖ్యమంత్రిని చూశారు, కొత్త రాష్ట్రం ఏర్పడ్డాక. కానీ ఇంత అమౌంట్ జగన్మోహన్ రెడ్డి గారు ఇందుకూరుపేట మండలంలో పార్టీలకు అతీతంగా రాజకీయాలే చేయకుండా అందరికీ అందించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. పరోక్ష ప్రయోజనాలు నాన్ డీబీటీ అంటే పెన్షన్స్ ఇతరత్ర ఇతరత్ర కింద 107 కోట్ల 25 లక్షలు ఇవ్వడం జరిగింది. ఈ మొత్తం కలిపి ఇందుకూరుపేట మండలంలో 464 కోట్ల 7 లక్షలు. ఇంత భారీగా సంక్షేమ పథకాలు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. సొంత ఇల్లు లేని పేదలకు మొత్తం ఇందుకూరుపేట మండలం జగన్మోహన్ రెడ్డి గారు ఆపలేదు. 2 సంవత్సరాలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ఇవ్వకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఆ కరోనా టైంలో కూడా సంక్షేమ పథకాలు ఇచ్చిన విషయం మీ అందరికీ తెలుసు.
అందరినీ కోరుకునేది, నేను ఏ రోజు కూడా ఎమ్మెల్యేనని మాజీ మంత్రినని గర్వంగా పొగురుతో మీతో ఉండలేదు. మీకు అందరికీ తెలుసు. మీ కుటుంబ సభ్యుడిగా మీలో ఒకటిగా ఉన్నానే తప్ప నేను ఎమ్మెల్యేని, నాకు పొగరు ఎక్కువ, గర్వం ఎక్కువ అని ఏ రోజు నేను ప్రవర్తించలేదు. మీలో కుటుంబ సభ్యుడిగా మాత్రమే నేను ఉన్నాను. 8 సార్లు పోటీ చేశాను కోవూరు నియోజకవర్గంలో, 6 సార్లు గెలిపించారు నన్ను. ఎన్టీ రామారావు గారి క్యాబినెట్లో మంత్రిగా చేశాను. మీ అందరితో కూడా ఒక కుటుంబ సభ్యుడిగా ఉన్నానే తప్ప ఇంకొక విధంగా నేను చేయలేదు. మనస్పర్ధలు అనేవి ఉంటాయి కొన్ని గ్రామాల్లో, వాళ్ళందరినీ కూడా వేడుకుంటున్నా, దయచేసి ఈ చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే పక్కన పెట్టండి. పార్టీ ముఖ్యం, గెలుపు ముఖ్యం. మనం ఇక్కడి నుంచి గెలిస్తేనే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఈరోజు ప్రతి గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నంత బలం తెలుగుదేశం పార్టీకి లేదు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా ప్రభాకర్ అన్నతో కూడా మన పార్టీలో చేరిపోయినారు. ఇందుకూరుపేట మండలంలో వెతుక్కోవాలి అవతల వాళ్ళు కేడర్ కోసం. ఆ పరిస్థితి మనకు లేదు. బలమంతా కూడా మనకే ఉంది. ఇంత బలము, ఇంత శక్తి మనం పెట్టుకొని మంచి మెజారిటీ కోసం కృషి చేయాలి. ఈ మనస్పర్ధలు అనేవి ఉంటుంటాయి, ప్రతి గ్రామంలో ఉంటాయి. పార్టీ అన్నప్పుడు ఒక కుటుంబం లాంటిది. ఆ కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు వస్తుంటాయి. అవి ఏమీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నేను కూడా మిమ్మల్ని కోరుకునేది ఒకటే, ఎలాగో మనం గెలుస్తున్నాం, మన గవర్నమెంట్ వస్తుంది, మరలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. నా నియోజకవర్గంలో పక్కన 4 మండలాలు ఉన్నాయి. 4 మండలాల నుంచి డైరెక్ట్గా ప్రతి గ్రామం నుంచి వచ్చి నన్ను కలిసి నా దగ్గర పని చేయించుకుంటారు. ఈ మండలంలో తప్పించి మీ మీద ఒకరు పెత్తనం చేయబడలేదు. మీరే నాయకులు, మీరు సీనియర్ నాయకులే, నేరుగా నా దగ్గరకు వచ్చి పని చేయించుకోవచ్చు. ఎవరి కింద మీరు పని చేయాల్సిన అవసరం ప్రతినిధులు కూడా ఉంటారు. ఈ 5 సంవత్సరాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు కొంతమంది మన కార్యక్రమాలకు రాకుండా దూరంగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మండలంలో సీనియర్ నాయకులు వెళ్ళి కలవండి. అవసరమైతే నేను కూడా వస్తాను, నేను కూడా వచ్చి పలకరిస్తాను, వాళ్ళను కూడా పిలవండి. ప్రతి గ్రామంలో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, అవన్నీ కూడా సర్దుబాటు చేసుకోవాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఇతర పార్టీకి సంబంధించిన నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, సానుభూతి పరులు, తటస్థులు కానీ మన పార్టీలోకి వస్తామంటే వద్దనబాకండి, తీసుకోండి.
మొదటి ప్రయారిటీ మీకే ఉంటుంది. వాళ్ళు కూడా మనల్ని నమ్మి పార్టీలోకి వస్తున్నారు కాబట్టి వాళ్ళకి కూడా మనం సరి అయిన గౌరవం, గుర్తింపు ఇవ్వాలి. ఈ 2 నెలల్లో మీకు బంధువులు కానీ మీ స్నేహితులు కానీ ఇతర పార్టీల్లో ఉంటే మీరు ఎక్కడైనా గ్రామంలో కలిసినప్పుడు లేకపోతే మండల హెడ్ క్వార్టర్స్లో కలిసినప్పుడు వాళ్ళు మన ప్రభుత్వం మీద విమర్శలు చేస్తే మనం ఒప్పుకోకూడదు. తిరిగి మనం మాట్లాడాలి, వాళ్ళ నోళ్లు మూయించాలి. మనం చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్నాయి. మన పార్టీ కోసం ప్రచారానికి వెళ్ళినప్పుడు ఒక్కొక్కరికి 2 ఓట్లు ఇస్తారు. ఇవన్నీ మీకు తెలుసు, చాలా సీనియర్ నాయకులు మీరందరూ. కాకపోతే ఒకసారి మనం చెప్పుకుందామనే మీకు అందరికీ చెప్తున్నాను. ఒక ఎమ్మెల్యే ఓటు, ఒక ఎంపీ ఓటు, ఒక్కొక్కరికి 2 ఓట్లు ఇస్తారు. 2 సంవత్సరాలు కరోనాతో ఇబ్బందులు పడ్డాం. పోలీస్ డిపార్ట్మెంట్కి ఆ ఫోన్ నంబర్ ఇస్తే ట్రేస్ అవుట్ చేశారు. ఢిల్లీ ఆ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి చేశారు. అక్కడ కనిపిస్తుంది ఆ నంబర్. ఒకటే చెప్తున్నాను, వాలంటీర్స్ జగన్మోహన్ రెడ్డికి సైనికులు లాంటి వాళ్ళు, వాళ్ళు అమ్ముడు పోరు. ఇది జగమెరిగిన సత్యం. ఎందుకంటే అంత చిన్న పిల్లలు చాలా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు, ప్రభుత్వం గురించి ప్రజల్లోకి తీసుకువెళ్తా ఉన్నారు. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా వాలంటీర్స్ మాత్రం అమ్ముడు పోయేవాళ్ళు కాదు. మనం చేయాల్సిన పని నాయకులు, కార్యకర్తలు ఓటర్లను పోలింగ్ బూత్కు తీసుకువెళ్ళి ఓటు వేయించే దాంట్లో ప్రముఖ పాత్ర వహించాలి. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ మధ్యనే తెలంగాణలో ఎలక్షన్స్ జరిగినాయి. హైదరాబాదు, సికింద్రాబాదు ట్విన్ సిటీస్లో చాలా తక్కువ జరిగింది పోలింగ్. ఇళ్లల్లో నుంచి బయటకు రారు. గ్రామాల్లో కూడా ఇదే వాతావరణం ఉండవచ్చు. అందువల్ల మనం ప్రత్యేకించి అందరం కూడా దీని మీద దృష్టి పెట్టాలి. అదేవిధంగా మన నియోజకవర్గానికి సంబంధించి గవర్నమెంట్ ఆఫీసర్స్ బయట నియోజకవర్గాల్లో కానీ బయట జిల్లాల్లో కానీ పనిచేసే వాళ్ళు ఉంటే వాళ్ళ నేమ్స్, ఫోన్ నంబర్స్ తీసుకొని వాళ్ళ పోస్టల్ బ్యాలెట్ మనకు సహకరించమని చెప్పి మనం అడగాలి. వికలాంగులు మరియు వృద్ధులు ఉన్నారు, 80 సంవత్సరాలు దాటిన వాళ్ళు. ఆన్లైన్లో ఫారం 12 అని ఉంది, అప్లై చేయాలి. వాళ్ళు పోలింగ్ బూత్కు రావాల్సిన పని లేదు, వాళ్ళ ఇంటి దగ్గరకే బిఎల్ఓ వెళ్ళి ఓటు వేయించుకుంటాడు. బూతుల వారీగా బాధ్యతలు తీసుకోవాలి నాయకులు, కార్యకర్తలు. ఏ బూత్కి ఎవరు బాధ్యత తీసుకున్నారో వారి పేరు, ఫోన్ నంబరు నాకు ఇవ్వండి. వీరి మీద సీనియర్ నాయకులు కానీ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు పర్యవేక్షణ ఉంటుంది.
బూత్ వారీగా బాధ్యతలు తీసుకునే వారిలో యొక్క ఇళ్ల పట్టాల పంపిణీ చేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిదే. అదేవిధంగా 455కు పైగా పొజిషన్ సర్టిఫికేట్స్ కూడా మనం ఇప్పించాం. అదేవిధంగా ఫ్రెష్ అసైన్మెంట్ కింద మండలంలో 107 మంది రైతులకు 90 ఎకరాలకు పూర్తి యాజమాన్య హక్కులు కల్పించి వారి కళ్ళల్లో ఆనందాన్ని చూశాం. మండలంలో 180 ఎకరాల చుక్కల భూములు శాశ్వత పరిష్కారం చూపుతూ 75 మంది రైతుల భూములను 22A కింద నిషేధిత జాబితా నుంచి తొలగించి వారికి 1B సర్టిఫికేట్లు కానుకగా ఇచ్చాం. అదేవిధంగా 11 ఎకరాలు ఈనాం భూములకు సైతం పూర్తి యాజమాన్య హక్కులు కల్పించి 8 మంది రైతులకు శాశ్వత పరిష్కారం చూపించి ఇది రైతు ప్రభుత్వం అని చెప్పి నిరూపించాం. దేశంలోనే 100 ఏళ్ల తర్వాత చేపట్టిన జగనన్న శాశ్వత భూ హక్కు మరియు భూరక్ష కింద ఇందుకూరుపేట మండలంలో రీసర్వే చేసి 6,215 భూ హక్కు పత్రాలు సిద్ధం చేసి సంబంధిత రైతులకు పంపిణీ చేస్తా ఉన్నాం. ఈ 4 సంవత్సరాల 9 నెలల్లో అన్ని వర్గాల వారికి పెద్దపీట వేసి సంక్షేమ పథకాలకు, అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. చాలా మందిని చూసాం, ఎవరు కూడా ఒక్క మండలానికి ఇంత అమౌంట్ ఇచ్చిన ముఖ్యమంత్రులు ఎవరు లేరు. దాదాపు మన నియోజకవర్గం తీసుకుంటే 1000 కోట్లు దాటింది 5 మండలాల్లో సంక్షేమ పథకాల వరకే నేను చెప్పాను. ఈరోజు పరిస్థితులు ఒకసారి ఆలోచించండి. మీ అందరూ కూడా ఇందుకూరుపేట మండలం కోవూరు నియోజకవర్గంలో కలిపినప్పటి నుంచి మీ కుటుంబ సభ్యుడిగా నన్ను ఆశీర్వదిస్తూ వస్తున్నారు. అందరూ కూడా
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.